నేడు విజయవాడ దుర్గమ్మను సీఎం చంద్రబాబు దర్శించుకోనున్నారు. కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకొని ఇంద్రకీలాద్రికి బాబు రానున్నారు. అనంతరం టీడీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ స్మరణలో దేశవ్యాప్తంగా సంతాప దినాలు ప్రకటించగా అధికారిక వేడుకలు వద్దని, బొకేలు శాలువాలు తేవద్దని సీఎం అధికారులకు సూచించారు. కేక్ కట్టింగ్ కూడా నిర్వహించొద్దని పార్టీ నేతలను ఆదేశించారు సీఎం చంద్రబాబు.
తమేవం విద్వానమృత ఈశానః సర్వ విద్యానామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ రాష్ట్రేష్టానాం దిగ్విజయ సిద్ధ్యర్థం మనోభీష్టసిద్ధ్యర్థం రాష్ట్ర దివ్యనాభివృద్ధి బ్రహ్మణోధిపతి బ్రహ్మ ఉమే సదా శివో.
నేడు విజయవాడ దుర్గమ్మను సీఎం చంద్రబాబు దర్శించుకోనున్నారు. కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకొని ఇంద్రకీలాద్రికి బాబు రానున్నారు. అనంతరం టీడీపీ కేంద్ర కార్యాలయానికి చేరుకోనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ ఏంటి?
నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకొని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన కుటుంబ సమేతంగా బెజవాడ దుర్గమ్మను దర్శించుకునేందుకు రాబోతున్నారు. ఇందుకు సంబంధించి మరి కాసేపట్లోనే ఆయన దుర్గ గుడికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక అటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సంబరాలు జరిగినప్పటికీ కూడా ఈ రోజు జరిగేటువంటి అధికారికమైనటువంటి షెడ్యూల్స్ లో భాగంగా మధ్యాహ్నం ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దుర్గమ్మవారి ఆలయానికి వెళ్తారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక పూజల అనంతరం అమ్మవారి దర్శనం అనంతరం వేదాశీర్వచనం ఉంటుంది. వేదాశీర్వచనం తర్వాత ఆయన ఇంద్రకీలాద్రికి సంబంధించినటువంటి అభివృద్ధి మాస్టర్ ప్లాన్ కి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇప్పటికే ఆయన అధికారులతో చర్చించేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే దుర్గగుడికి వెళ్ళిన తర్వాత ఆయన దర్శనం తర్వాత అక్కడ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు భక్తులకి కల్పిస్తున్నటువంటి సౌకర్యాలు కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో భక్తులు కల్పించేటువంటి సౌకర్యాలు సదుపాయాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన అధికారులు ముఖ్యమంత్రికి వివరించడం ఆనవాయితీగా వస్తుంది. సో అందులో భాగంగానే ఈ రోజు జరిగేటువంటి షెడ్యూల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దుర్గమ్మ దర్శనానికి వెళ్తారు. అక్కడి నుంచి ఆయన టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్తారు. అక్కడ కేంద్ర కార్యాలయంలో పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలని ఆయన కలుసుకుంటారు, వారితో ముచ్చటిస్తారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వానికి మరింత దగ్గర అవ్వాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఆయన ఈ రోజు కేంద్ర కార్యాలయానికి కూడా వెళ్ళేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేంద్ర కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలను కలిసి మాట్లాడటం కూడా జరుగుతుంది. సో ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పార్టీకి సంబంధించినటువంటి కార్యకలాపాలు, రాబోయేటువంటి రోజులు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, పార్టీకి అండగా నిలబడినటువంటి కార్యకర్తలు, నాయకులకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆయన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులతో చర్చిస్తారు. మరోవైపు చూసుకుంటే కనుక అధికారిక కార్యక్రమాలకు సంబంధించినంత వరకు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతితో దేశవ్యాప్తంగా ప్రజెంట్ సంతాప దినాలు అమల్లో ఉన్నాయి. దీంతో కొత్త ఏడాది నాడు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అధికారులు, అనధికారులు ఎవరు కూడా శుభాకాంక్షలు చెప్పేందుకు బొకేలు, శాలువాలు వంటివి తీసుకురావద్దు, ఎందుకంటే సంతాప దినాలు అమల్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా దూరంగా ఉండాలనేటువంటి ఒక నిర్ణయానికి చంద్రబాబు వచ్చారు. అందులో భాగంగానే ఆయన ఇప్పటికే ప్రజాప్రతినిధులకి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా అధికారులకు కూడా ఇప్పటికే సూచించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి తర్వాత సంతాప దినాలు అమల్లో ఉండగా అధికారిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల కూడా ప్రోటోకాల్ పాటించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఈ రోజు నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం కాబట్టి అందుకు సంబంధించి ప్రతి ఏటా ముఖ్యమంత్రిని కలిసి శుభాకాంక్షలు చెప్పడం పరిపాటిగా అవుతుంది. అయితే ఇప్పుడు ఈసారి మాత్రం సంతాప దినాలు అమల్లో ఉన్న నేపథ్యంలో కేక్ కటింగ్ కి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేయకూడదని చెప్పి పార్టీ నేతలకు చంద్రబాబు సూచించారు. దీంతో పార్టీ కార్యాలయంలో కూడా ప్రజెంట్ ఎవరికి కూడా ఎటువంటి కార్యకలాపాలు లేకుండా పార్టీ నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి వేడుకలకు సంబంధించినటువంటి అంశాలపైన పార్టీ నాయకత్వానికి కూడా దూరంగా ఉండాలని చెప్పి కూడా సూచించారు. దీంతో ఈ రోజు పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్స్ వంటి కార్యకలాపాలను కూడా దూరంగా ఉండాలని చెప్పి పార్టీ శ్రేణులకి చంద్రబాబు పిలుపునిచ్చారు. ఈ రోజు ఉదయం దుర్గమ్మ దర్శనం అనంతరం పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయానికి వస్తారు. అక్కడ జరిగినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా కలుస్తారు. ఆ తర్వాత ఆయన కేక్ కటింగ్లు ఇలాంటివి కూడా లేకుండా, ఎందుకంటే సంతాప దినాలు అమల్లో ఉన్నాయి కాబట్టి కేక్ కటింగ్ వంటి కార్యకలాపాలు నూతన సంవత్సర వేడుకలకి కూడా నిరాడంబరంగా ఎక్కడ కూడా ఎటువంటి సంతాప దినాల్లో నేపథ్యంలో ఎవరికి కూడా ఎటువంటి ముందుగానే సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగేటువంటి నూతన సంవత్సర వేడుకలకి బొకేలు, శాలువాలు ఇలాంటివి, కేక్ కటింగ్ వంటివి దూరంగా ఉండాలని కూడా చంద్రబాబు సూచించారు. మరోవైపు మరి కాసేపట్లో ఆయన తాడేపల్లి నివాసం నుంచి దుర్గగుడికి చేరుకోబోతున్నారు.